హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు చిన్న బ్యూటిఫుల్ ముగ్గు చూపించబోతున్నానండి. అలానే ఈరోజు వీడియోలో vaangibath చూపించబోతున్నాను. చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంటుంది vaangibath. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మనం ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ పని చేసుకోవాలి, పని ఉంటే పని మీద ధ్యాస ఉంటుంది అని చెప్పి చెప్పాను అనమాట. అలానే మగపిల్లలే కాదండి, ఆడపిల్లలు కూడా ఇవాళ రేపు ఆడపిల్లలు చాలా బాగా చదువుకుంటున్నారండి, అన్నిట్లో ఫస్ట్గా ఉంటున్నారు, చాలా చక్కగా అన్నీ నేర్చుకుంటున్నారు. అలానే మనకి వాళ్ళకి చదువుతో పాటు ఇంట్లో పని కూడా నేర్పించాలని అంటానండి. ఎందుకంటే ఒకేసారి వాళ్ళు ఒకేసారి చేయాలంటే చాలా కష్టం అండి. పాపం వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు, చదువుతో ఇవన్నీ చేయాలంటే కష్టమే. కానీ ఇప్పుడు జనరేషన్ ఏంటంటే కాలేజీ కానీ వెళ్తున్నారు కానీ చదువుకున్నారు, కాకపోతే ఫోటోల కోసం బయటికి వెళ్ళి తినడం, ఎక్కువ ఇంట్లో తినడం కన్నా బయట తినడం, ఫోటోలు తీసుకోవటం, అది ఇన్స్టాగ్రామ్లో వాటిలో పోస్ట్ చేయటం, ఇవన్నీ చాలా ఎక్కువ చేస్తున్నారండి. అంటే చాలా ఇంచుమించు పిల్లలు చాలా వరకు అట్లనే ఉన్నారు. అంటే ఇంట్లో పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి అని కూడా పిల్లలు, ఆడపిల్లలు ఆలోచించుకోవాలండి. పాపం పేరెంట్స్ కష్టమైన కానీ ఆడపిల్లలు చదువుకోవాలి, వాళ్ళు ముందు ముందు కష్టాలు పడకూడదు. ఎందుకంటే వెనకటి తరం పిల్లల్ని మనం చూస్తున్నాం, వాళ్ళకి చదువు లేకపోవటం వల్ల వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, అంటే పెళ్ళిళ్ళు అయినాక ఎన్ని కష్టాలు పడుతున్నారు చూస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ మా పిల్లలు, మా ఆడపిల్లలు అలా కష్టాలు పడకూడదు అని చెప్పి వాళ్ళని పాపం బయటికి పంపించి మంచిగా చదివిపిస్తున్నారు, జాబులు చేపిస్తున్నారు, అన్నీ మగపిల్లలతో పాటు ఈక్వల్గా చూస్తున్నారండి పేరెంట్స్. అలాంటప్పుడు ఆడపిల్లలు కూడా అర్థం చేసుకొని పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా అన్నీ మీరు చేసుకోవాలండి. ఫస్ట్ మీరు చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, అలానే పేరెంట్స్కి హెల్ప్ఫుల్గా ఉండాలి. ఉంటున్నారు చాలామంది, ఉండట్లేదు అంటే లేదండి, చాలా కొద్ది మంది ఇలా చేస్తున్నారు. పేరెంట్స్ని అర్థం చేసుకోకపోవడం చాలా కొద్ది మంది ఉన్నారండి. చాలామంది పేరెంట్స్ని అర్థం చేసుకొని పాపం వాళ్ళు బాగా చదువుకుంటున్నారు, మంచి జాబులు తెచ్చుకుంటున్నారు. ఇంకా కొంచెం మంది కూడా పిల్లలు పేరెంట్స్ని అర్థం చేసుకోవాలండి. ప్రతిదీ అడిగిందల్లా వాళ్ళు కొనివ్వలేరు, మీరు కూడా అడ్జస్ట్ అవ్వాలి. అలానే బయటికి వెళ్ళి తినటం, ఇట్లా ఇన్స్టాగ్రామ్ పోస్టులు పెడతాం, వాళ్ళ డ్రెస్సులు కొన్నారు, వీళ్ళ డ్రెస్సులు కొన్నారు, ఫోన్లు కొన్నారు, అవి అన్నీ మాకు కావాలి, వాళ్ళు అట్లా ఉన్నారు, అన్నీ వాళ్ళు తెచ్చుకుంటున్నారు, మేము కూడా అట్లా ఉండాలి అని పేరెంట్స్ని ఒత్తిడి తేవద్దనమాట. ఎందుకంటే మనకున్న పరిస్థితులను బట్టి మనం చదివి, వాళ్ళు ఫీజులు అవి కట్టలేకపోయినా కానీ మంచి కాలేజీలో చేర్పిస్తే మన పిల్లలకి రేపు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి వాళ్ళు కష్టమైనా కానీ మంచి మంచి కాలేజీ చూస్ చేసుకొని చేర్పిస్తున్నారండి. ఆ ఫీజులే వాళ్ళకి ఎక్కువ కట్టాలంటే అవే ఇంకా వాటితో పాటు ఇంక ఇవన్నీ కావాలి. వాళ్ళు పెద్ద పెద్ద ఫోన్లు తెచ్చుకున్నారు, మంచి మంచి డ్రెస్సులు వేసుకొస్తున్నారు, చాలా లగ్జరీగా ఉంటున్నారని మనం ఆలోచించొద్దు. మనకు మంచి కాలేజీలో చేర్పించటమే ఎక్కువ. ఆ కాలేజీలో ఫీజులు కట్టాలి, అన్నీ మీకు చూడాలి, అన్నీ సమకూర్చాలి. అలాంటప్పుడు ఇంకా వేరే వాళ్ళతో పోటీ పడొద్దండి. మనం ఎప్పుడు వేరే వాళ్ళతో పోటీ పడొద్దు. మన పరిస్థితిని బట్టి, మన పేరెంట్స్ పరిస్థితిని బట్టి మనం పోవాలి. అన్నీ కావాలంటే జీవితంలో అన్నీ రావండి. కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి మనం. ఎందుకంటే మన పరిస్థితిని బట్టి కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే బాగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, పేరెంట్స్కి అండగా ఉండాలి. అది మనం నేర్చుకోవాలండి. పేరెంట్స్ ఎప్పటికీ పేరెంట్స్ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని వాళ్ళు ఆలోచిస్తారండి. వాళ్ళు తిన్నా తినకపోయినా, వాళ్ళకున్నా లేకపోయినా కానీ పిల్లలకి అన్నీ సమకూర్చాలని చూస్తారు. చాలా వరకు ప్రతి ఒక్క పేరెంట్స్ ఇంతే. ఏదో ఒక 5-2%, 3% ఉంటారేమో అట్లా, కానీ ఎక్కువ 95%, 98% పిల్లలకి పేరెంట్స్ అన్నీ సమకూర్చడానికే ట్రై చేస్తారండి. వాళ్ళకు కుదరకపోతే ఏమో కానీ చాలా వరకు వాళ్ళకున్నంతలో పిల్లలకి అన్నీ తేవాలని చూస్తారు. అలానే పిల్లలు కూడా చాలా వరకు అర్థం చేసుకోవాలండి. ఆడపిల్లల్ని పేరెంట్స్ ఎంత నమ్మకంతోనే బయటికి పంపించి అన్నీ చేపిస్తున్నారు. చాలామంది పిల్లలు చదువుకొని మంచి జాబులు తెచ్చుకుంటున్నారు, కాదంటలేదు. ఇంకా కొంతమంది పిల్లలు కూడా తెలుసుకోవాలి, ఆ పేరెంట్స్ మీకోసమే చేస్తున్నారని తెలుసుకోవాలండి. ఏది చేసినా పేరెంట్స్ మీకోసమే, మీ మంచి కోసమే అని తెలుసుకోవాలి. మీకు కూడా చాలా ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి, అన్నీ అర్థం చేసుకోవాలి, ఓపికతోనే అన్నీ తెచ్చుకోవాలండి. మనం ప్రతిదీ అన్నీ పేరెంట్స్ కొనివ్వలేరు. మీరు కూడా అర్థం చేసుకొని పేరెంట్స్ని నడుచుకోవాలి. ఇలా ఇప్పుడు జనరేషన్ పిల్లలకు నేను చెప్తున్నానండి. పాత జనరేషన్ పిల్లలు ఇట్లా లేరు. ఇప్పుడు జనరేషన్ మాత్రం ఎందుకంటే పక్కన పిల్లల్ని వాళ్ళని వీళ్ళని చూసి, వాళ్ళు లగ్జరీగా ఉండటం చూసి వీళ్ళు కూడా అలా ఉండాలి అని అనుకుంటున్నారు. అలా అది పొరపాటండి. మన పరిస్థితులను బట్టి మనం ఉండాలి తప్ప ఎదుటి వాళ్ళలాగా ఉండాలని ఎప్పుడు అనుకోవద్దు. మన పరిస్థితిని బట్టి మనం పోవాలి. ఆడపిల్లలు అది అర్థం చేసుకొని పేరెంట్స్ని అర్థం చేసుకోవాలండి. ఇదే నేను ఈ వీడియోలో చెప్తున్న చిన్న చెప్పానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల పిల్లల్ని నేను చూస్తున్నాను, పేరెంట్స్ దగ్గర పాపం వాళ్ళు తేలేకపోయినా కానీ వాళ్ళ పిల్లల కోసం అప్పు చేసి అవి చేసి ఇవి చేసి వాళ్ళకన్నీ సమకూరుస్తున్నారండి. కానీ ఈ విషయాలు పిల్లలకు కూడా తెలియాలి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడితే ఆ వస్తువు వస్తుంది, ఎంత కష్టపడితే వాళ్ళని చదివించగలుగుతున్నారు, ఎంత కష్టపడి వాళ్ళని బయటికి పంపించగలుగుతున్నారు అనేది పిల్లలకు కూడా తెలియాలండి. అలా తెలిస్తేనే ఆ పిల్లలు కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వడం నేర్చుకుంటారు. లేకపోతే రేపు పెళ్ళిళ్ళైనా కూడా ఈ అడ్జస్ట్మెంట్ వాళ్ళకి నేర్పించకపోతే తర్వాత కూడా కష్టపడాల్సి వస్తుందండి. వాళ్ళే కష్టపడాల్సి వస్తుంది. మనం ఇప్పటి నుంచి అవి నేర్పించాలండి. ఎందుకంటే డబ్బు ఎంత కష్టపడితేనో వస్తుంది. అలా మనకున్న పరిధిలోనే మనం వెళ్ళాలి తప్పితే మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళలా మనం ఉండాలి, వాళ్ళలా మనం బ్రతకాలని ఎప్పుడు అనుకోవద్దు. మన స్టేజ్ని బట్టే మనం వెళ్ళాలి. అదైతే ఆడపిల్లలు అర్థం చేసుకోవాలండి.
చాలామంది పిల్లల్ని ఇప్పుడు నేను చూస్తున్నాను అనమాట, కాలేజీకి వెళ్ళే పిల్లల్ని చూసిన వల్ల కొనటం, లేకపోతే పేరెంట్స్ ఇప్పించకపోతే ఇట్లా బయట ఫ్రెండ్షిప్ కానీ అది కానీ ఇది కానీ చేసి కొనుక్కోవటం చాలామంది ఉన్నారండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను ఆడపిల్లల గురించి, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను. ఇప్పటికైనా సరే పేరెంట్స్ జాగ్రత్త పడతారని, అలానే ఆడపిల్లలు పిల్లలు కూడా జాగ్రత్త తెలుసుకుంటారని చెప్తున్నానండి. తెలుసుకోవాలి పిల్లలు కూడా, ఆడపిల్లలు కూడా. ఎందుకంటే ఒకప్పుడు బయటికే వచ్చే పంపించేవాళ్ళు కాదు ఎక్కువ, ఒక 10th class అది చదివించడమే ఎక్కువ పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరి పిల్లల్ని బయటికి పంపించి పేరెంట్స్ జాబులు వచ్చే వరకు చదివిస్తున్నారండి. మళ్ళీ కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఆడపిల్లలు కూడా అర్థం చేసుకోవాలి పేరెంట్స్ని. అలానే మీరు కూడా అన్నీ తెలుసుకొని మీ అంతటా మీరు అన్నీ చేసుకోగలిగేటట్టు ఉండాలండి. ఎలాంటి కష్టం వచ్చినా కానీ మీరు ఎదుర్కొనేటట్టు ఉండాలి. ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి నేను vaangibath ఈరోజు చూపిస్తాను కదా, దానికోసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా 3 గ్లాసులు బియ్యం తీసుకొని శుభ్రంగా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టానండి. 3 గ్లాసులకి 6 గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నానండి. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను. అయితే ఇంకా vaangibath నేను ఇంతకుముందు ఎప్పుడు చేయలేదండి, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. అందుకని మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. కానీ చాలా బాగా కుదిరిందనమాట, చాలా బాగా వచ్చింది. అయితే ముందుగా మనం రైస్ ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలండి. అయితే నేను ఈ 3 గ్లాసులు తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు 3 గ్లాసులు చూపిస్తానండి, ఎందుకంటే మాకు ఈ 3 గ్లాసులు సరిపోతుందనమాట. అంటే మేము ఇంట్లో ఇంత మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు సరిపడా నేను చూసి వండుతాను అనమాట. అదే ఆ కొలతలే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొన్ని 3 గ్లాసెస్కి నేను 6 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను అనమాట. అట్లా తీసుకుంటే రైస్ అంతా పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుందండి. ఇంకా తర్వాత ఇంకా పొయ్యి వెలిగించుకొని మూత పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని ఇంకా అన్నం ఉడుకుతూ ఉంటుందండి. తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకుందాము. పెద్ద కష్టమే ఉండదండి, మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇంకా దీనిలోకి ఏమేం కావాలో చూపిస్తాను. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్గా మనం. దీనిలోకి ధనియాలు తీసుకోవాలండి, అలానే జీలకర్ర. ధనియాలు 2 స్పూన్లు తీసుకున్నాను, జీలకర్ర 1 స్పూను, మినపప్పు 1 స్పూను, పచ్చిపప్పు 1 స్పూను, అలానే మిరియాలు హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇటు వచ్చేసేసి ఎండుమిర్చి ఒక 5-6 తీసుకున్నానండి. అలానే నువ్వులు 1 స్పూను, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. అలానే పల్లీలు వేయించుకోవాలండి. ఇంకొచ్చేసేసి ఒక పావు స్పూను మెంతులు తీసుకున్నాను. మెంతులు ఎక్కువ తీసుకోవద్దండి, చేదు వస్తుంది. ఒక పావు స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం అవసరం లేదు, మొత్తం డ్రై రోస్ట్ చేసుకొని మనం పొడి ప్రిపేర్ చేసుకోవాలి.
ఇక్కడైతే ముందుగా నేను ధనియాలు వేసుకున్నానండి. తర్వాత మినపప్పు కూడా వేసుకున్నాను. కొంచెం కొంచెం డ్రై అవనిచ్చినాక, కొంచెం కొంచెం వేగినాక ఒక్కొక్కటి వేసుకుంటున్నాను అనమాట. మినపప్పు తర్వాత ఇంకా పచ్చిపప్పు కూడా వేసుకున్నానండి. ఈ పొడి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిపప్పు తర్వాత ఇంకా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత మిరియాలు కూడా వేసుకున్నానండి. మిరియాలు ఇంకా జీలకర్ర మొత్తం బాగా వేయించుకోవాలి. మొత్తం బాగా ఎరడాలుగా వేయించుకోవాలి, మాడనీయకూడదండి, ఎరడాలుగా వేయించుకోవాలి. ఇట్లా అన్నీ వేయించుకుంటున్నానండి. తర్వాత దీనిలో మెంతులు కూడా వేసుకుంటాను. మెంతులు కూడా వేసుకొని లాస్ట్లో వేయించుకొని ఇంకా దించేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చి దీనిలోనే వేసుకున్నానండి, సారీ, ఎండుమిర్చి దీనిలోనే వేసి వేయించుకున్నాను. తర్వాత పల్లీలు, నువ్వులు, చింతపండు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇవి కొంచెం వేగినాక దీనిలో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే ఇది కాడలు అయితే తీసుకోండి, నేను ముందు వేసేసాను చూడకుండా, తర్వాత కాడలు తీసాను అనమాట. ఎండుమిర్చికి కాడలు తీసేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఇవి వేగినాక పక్కకు పెట్టుకోవాలండి. మళ్ళీ ఇదే ప్యాన్లో మిగిలినవి కూడా వేయించుకోవాలి. ఇట్లా నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేసుకున్నానండి. ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, ఎవరికైనా యూజ్ అవుతాయి, ఎవరికైనా ఆడపిల్లలు వింటారు మంచిగా, ఇప్పటి వరకు తెలుసుకోకపోయినా ఇప్పటికైనా తెలుసుకుంటారు అని చెప్తున్నానండి. ఎందుకంటే ఆడపిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, మగపిల్లలే కాదండి, ఆడపిల్లలు కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారు. అందరని చెప్పను, కొంతమంది అలా ఉన్నారనమాట, అందరని చెప్పను. చాలామంది పిల్లలు పాపం పేరెంట్స్ని అర్థం చేసుకొని వాళ్ళు చాలా బాగా చదువుకొని మంచి జాబ్స్ తెచ్చుకుంటున్నారండి. అందరూ అనను, ఇట్లా ఉన్న పిల్లలు కూడా తెలుసుకొని పేరెంట్స్కి మంచిగా ఉంటారు, వాళ్ళని అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నానండి నా వీడియోస్లో. ఎవరికైనా మంచి ఎవరికైనా ఉపయోగపడుతుంది కదండి, మనం చెడు చెప్పట్లేదు కదా, మంచి చెప్తున్నాము. అందుకని నేను వీడియోస్లో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే నాకు చుట్టుపక్కల తారసపడుతున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఇట్లా ఉన్నారు, ఇట్లా నా వీడియోస్లో చెప్తే ఎలా ఎవరైనా ఇలా ఉంటే వాళ్ళు కొంచెం చేంజ్ అవుతారు అన్న ఉద్దేశంతో నేను చెప్తానండి. అంటే చుట్టుపక్కల మనం జనంలోనే ఉన్నాం కాబట్టి మనుషుల తత్వాలు ఒక్కొక్కళ్ళు ఎలా ఉంటున్నారు, ఒక్కొక్కళ్ళు ఎలా ఉంటున్నారు అనేది మనం చూస్తుంటాం కాబట్టి వాళ్ళకి మనం డైరెక్ట్ చెప్పలేమండి తప్పు ఇది ఒప్పు అని. ఏదో మనకు తెలిసింది మనం చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ఎవరైనా తెలుసుకుంటారు అని, తెలుసుకొని ఇలా ఉన్నోళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళు చేంజ్ అవుతారు, మంచిగా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు మంచిగా బిల్డ్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను చెప్తానండి. అంతే, తప్పుగా ఎవ్వరు అనుకోవద్దండి.
ఇక్కడైతే ఇంకా పల్లీలు, నువ్వులు, చింతపండు కూడా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. తర్వాత ఇవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. దానిలో నేను గీ వేసుకున్నానండి. 3 స్పూన్స్ వేసుకున్నాను, నాకు చాలలేదనమాట. ఇంకా మీరు ఒక 6 స్పూన్స్ వరకు వేసుకోవాలి, అప్పుడే బాగా మంచిగా ఉంటుందండి. అయితే 3 స్పూన్స్ అయితే నేను గీ వేసుకున్నాను. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నా గీ వేసుకున్నా కానీ 6 స్పూన్స్ వరకు వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఆయిల్ తగ్గితే అంత మంచిగా అనిపించదు, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలానే దానిలో గీ వేడైనాక జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని కూడా బాగా వేగనివ్వాలండి. తర్వాత మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనిచ్చుకున్నాక తర్వాత దీనిలో పసుపు, ఉప్పు వేసుకున్నాను. అలానే వంకాయలు మనం కట్ చేసి పెట్టుకోవాలండి. వంకాయలు కట్ చేసుకున్నాక వాటర్లో ఉప్పు వేసుకొని ఆ వాటర్లో కట్ చేసిన వంకాయల్ని ఆ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలండి. లేకపోతే వంకాయ కండ్రెక్కుద్ది అనమాట. వాటర్లో ఉప్పు వేసుకొని కట్ చేసుకున్న వంకాయలు దానిలో పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గే లోపల నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గినాక పసుపు, ఉప్పు వేసుకున్నాను. అలానే వంకాయలు కూడా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకున్నానండి. వంకాయ బాగా మగ్గనివ్వాలండి. వంకాయ ఎంత మగ్గితే మనకి అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. వంకాయ బాగా మగ్గనివ్వాలి, వంకాయ ఉడకకుండా తీయొద్దు. వంకాయ బాగా మగ్గినాకనే మనం మసాలాలన్నీ వేసుకోవాలి. వంకాయ మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. వంకాయ బాగా మగ్గినాక మసాలాలు అవన్నీ వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారండి, చాలా బాగా కుదిరింది. నేను ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదిరింది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ఇంక ఇక్కడైతే వంకాయని మగ్గనిస్తున్నానండి. వంకాయ బాగా మగ్గాలి. తర్వాత దానిలో కరివేపాకు వేసుకున్నాను. అలానే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కానీ ఇంగువ ఉంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది వేసుకుంటే. అలానే పొడి ప్రిపేర్ చేసుకున్నా కదా, ఆ పొడి కూడా దీనిలో వేసుకుంటున్నాను. వంకాయ బాగా మగ్గినాక వేసుకోవాలి పొడి. మొత్తం పొడి మొత్తం వేసుకున్నానండి.
తర్వాత కొంతసేపు మూత పెట్టి మగ్గనిచ్చానమాట. పొడి మొత్తం వేసుకున్నాను. 3 గ్లాసెస్ తీసుకున్నా కాబట్టి ఆ పొడి సరిపోయిందండి. కాకపోతే నాకు ఆయిల్ అనేది కొంచెం చాలలేదనిపించింది. కొంచెం మీరు ఆయిల్, గీ కానీ ఆయిల్ కానీ కొంచెం వేసుకోండి. ఇక్కడ వచ్చేసేసి కొత్తిమీర వేసుకున్నానండి లాస్ట్లో. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ ఏంటంటే ఒక బేషన్లో తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వంకాయ బాత్ని దానిలో వేసేసుకోవాలి. ఇంకో మగ్గిందండి. నేను పొయ్యి అయితే బంద్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి రైస్ తీసుకున్నాను అనమాట. బేషన్లో రైస్ పెట్టుకున్నాను. ఆ రైస్లోనే ఈ వంకాయ అంతా వేసేసానండి. తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంతే, సింపుల్ అయితే అనను, కొంచెం కొంచెం కష్టం ఉంటుంది అంతే. ఎక్కువ పెద్ద కష్టమే ఉందండి. పొడి ప్రిపేర్ చేసుకోవటమే అంతే. వంకాయ బాగా మగ్గనివ్వాలి అంతే. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గీ వేసుకోవటం వల్ల ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఇంకా జీడిపప్పు అవి కూడా ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే లేవని వేసుకోలేదు. జీడిపప్పు కానీ పల్లీలు కానీ ఇవన్నీ మళ్ళీ వేసుకోవచ్చు. ఇంతే అండి. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా, అంటే మనం మసాలాలు అవన్నీ వాడం కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి కూడా నేను వాడలేదండి, అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. Thanks for watching.